Hi, welcome to Mister Praveen Network. Janasena and B J P రెండు పార్టీలు కలిపి పొత్తులో భాగంగా దాదాపు ముప్పై అసెంబ్లీ సెగ్మెంట్లు అయితే కేటాయించారు. ఏ ఏ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది, ఏ ఏ స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుంది అనేది ఒక స్థూల అవగాహనకు వచ్చినట్లయితే సమాచారం ఉంది. మనం కూడా ఒక అంచనా అయితే వేస్తున్నాం, ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు అభ్యర్థులు కావచ్చు. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే కొన్ని సీట్లు ప్రకటించింది, తెలుగుదేశం పార్టీ మరికొన్ని సీట్లు అయితే ప్రకటించాల్సి ఉంది. ఇప్పటికే జనసేన ఐదు సీట్లు అయితే ప్రకటించింది, మిగిలిన పంతొమ్మిది సీట్లు, అలాగే బీజేపీ మిగిలిన ఆరు సీట్లు ఎవరు ఉండొచ్చు అనేది ఒక అంచనాకైతే వచ్చాం. ముందుగా జనసేన ఏ ఏ స్థానాల నుంచి పోటీ చేస్తుంది, ఆయా స్థానాల్లో గెలిపోవటంలో ఎలా ఉంటాయి, అసలు గెలిచే వాళ్ళు ఎవరు, అలాగే ఓడిపోయే వాళ్ళు ఎవరు ఒకసారి చూద్దాం. నెల్లిమర్ల ఇప్పటికే ప్రకటించారు లోకం నాగమాధవి. ఇక్కడైతే కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. కీన్ కంటెస్ట్ ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓట్ ట్రాన్స్ఫర్ కనుక పక్కాగా జరిగితే ఖచ్చితంగా గెలుపొందే అభ్యర్థి అవుతారు లోకం నాగమాధవి. ఇక్కడ లోకం నాగమాధవికి సపోర్ట్ చేయడానికి మూడు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు సుముఖత వ్యక్తం చేస్తున్నప్పటికీ ఒక మండలం ఆ ఇన్ఛార్జి కారణంగా ఓ మండలం అయితే ఇంకా వెనకడుగు వేస్తుంది అనేది ఓ సమాచారం అయితే మన దగ్గర ఉంది. ఎన్నికల నాటికి ఇదంతా సర్దుకుంటే ఖచ్చితంగా గెలుపొందే అభ్యర్థి అవుతారు. కాకపోతే ఈ అంచనాలన్నీ కూడాను ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో చెప్తున్నాం కాబట్టి ప్రస్తుతానికైతే నెల్లిమర్ల కీన్ కంటెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, పాలకొండ నుంచి జనసేన అభ్యర్థి పోటీ చేస్తారనే వార్తలు అయితే వస్తున్నాయి. జనసేన అభ్యర్థి ఇక్కడ ఎవరనేది ఇంతవరకు తెలియదు. ఒకవేళ పోటీ చేస్తే ఇది ఖచ్చితంగా ఓడిపోయే సీట్ అయితే అవుతుంది. తెలుగుదేశం పార్టీ అయితే గట్టిగా పోటీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకపోతే పాలకొండ అనేది ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం జనసేన కేటాయించడం ద్వారా ఓ ఓడిపోయే సీట్ని అయితే జనసేనకి అంటగడుతున్నారనేది మనం చెప్పుకోవచ్చు. సో పాలకొండ అనేది ఇక్కడ రాంగ్ చాయిస్గా చెప్పుకోవచ్చు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మరో రెండు సీట్లు ఉన్నాయి, పలాస ఒకటి, శ్రీకాకుళం ఒకటి. ఈ రెండు చోట్ల నుంచి ఎవరైనా జనసేన అభ్యర్థిని గనక బరిలో దించితే అక్కడ ఖచ్చితంగా గెలుపొందే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇదైతే పాలకొండ అయితే మాత్రం ఖచ్చితంగా రాంగ్ చాయిస్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఇక విశాఖ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న విశాఖ సౌత్, ఇక్కడ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. ఇక్కడ వంశీకృష్ణ శ్రీనివాస్ పోటీ చేస్తే ఇక్కడ ఈ నియోజకవర్గం కూడా కీన్ కంటెస్ట్లో అయితే ఉంటుంది. ఇక పెందుర్తి పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ పోటీ చేస్తారని ఇప్పటికే ఖచ్చితమైన సంకేతాలు అయితే ఇచ్చారు. ఇక్కడ పంచకర్ల రమేష్ పోటీ చేస్తే ఇది ఖచ్చితంగా గెలుపొందే నియోజకవర్గం అవుతుంది. ఇక్కడ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజ్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. సో ఇక్కడ పెందుర్తి అయితే మాత్రం ఖచ్చితంగా జనసేన గెలిచే సీట్ అయితే అవుతుంది. ఇక యలమంచిలి యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్ పోటీలో ఉంటారనేది తెలుస్తోంది. ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ప్రస్తుతానికి కీన్ కంటెస్ట్ ఉంది. జనసేన అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ గనక తెలుగుదేశం నుంచి పూర్తి స్థాయిలో ఓట్ ట్రాన్స్ఫర్ జరిగితే, కనీసం ఎనభై శాతం జరిగినా కూడా ఇక్కడ ఖచ్చితంగా గెలుపొందే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక అనకాపల్లి అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ ఇక్కడ ప్రస్తుతానికైతే కీన్ కంటెస్ట్ ఉంది. రాజానగరం బత్తుల బలరామకృష్ణ, బత్తుల బలరామకృష్ణ కీన్ కంటెస్ట్ ఉంది. కాకపోతే ఇది కూడా తెలుగుదేశం పార్టీ ఓట్ ట్రాన్స్ఫర్ కనీసం అరవై నుంచి డెబ్బై శాతం జరిగినా కూడా ఖచ్చితంగా బత్తుల బలరామకృష్ణ కూడా గెలిచే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. ఇక పిఠాపురం, పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారనే వార్తలు అయితే వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారు, మంచి మెజార్టీతో గెలుస్తారనేది మనం గట్టిగా చెప్పొచ్చు. ఇక తాడేపల్లిగూడెం లేదా ఉంగుటూరు, వాస్తవానికి తాడేపల్లిగూడెం నుంచే ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తారని ముందుగా అన్నారు. కాకపోతే ఎప్పుడైతే బీజేపీ సీన్లోకి వచ్చిందో, బీజేపీ ఎంటర్ అయిందో, ఇక్కడ బీజేపీ అభ్యర్థికి తాడేపల్లిగూడెం కేటాయించాలనే డిమాండ్ వస్తున్నట్లయితే తెలుస్తోంది. ఎందుకంటే తాడేపల్లిగూడెంలో గతంలో బీజేపీ అభ్యర్థి గెలిచారు కాబట్టి. సో తాడేపల్లిగూడెం గనక కాకుండా ఉంగుటూరు ఇస్తే, జనసేనకు ఉంగుటూరు ఇచ్చినట్లయితే ఉంగుటూరు సీట్లు అయితే మాత్రం జనసేన పోతుంది. తాడేపల్లిగూడెం అయితే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు, కీన్ కంటెస్ట్లో అయినా గెలిచే అవకాశాలు అయితే ఉంటుంది. ఇక్కడ నిడదవోలు నుంచి కందుల దుర్గేష్కి ఇవాళే ఇన్ఛార్జిగా కూడా ఇచ్చారు, అక్కడ అభ్యర్థిగా కూడా ఆయన బరిలో ఉంటారు. ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంటుంది. కీన్ కంటెస్ట్లో కూడా ఖచ్చితంగా గెలిచే సీట్ అయితే కందుల దుర్గేష్కి అవుతుంది. ఇక రాజోలు, రాజోలు నుంచి ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఇద్దరులో ఎవరు పోటీ చేసినా కూడా ఇక్కడ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే, విన్నింగ్ ఎడ్జ్ అయితే ఉంటుంది, ఎడ్జ్లో అయినా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇక కాకినాడ రూరల్, కాకినాడ రూరల్ నుంచి పంతం వెంకటేశ్వరరావు, పంతం నానాజీ ఉంటారు. ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. ఇక తర్వాత అమలాపురం కానీ పి గన్నవరం కానీ, అమలాపురం కనుక తీసుకుంటే జనసేన అమలాపురం నుంచి డిఎంఆర్ శేఖర్ పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మరో అభ్యర్థి అయితే కనుక శెట్టిబత్తుల రాజాబాబు అయితే కనుక ఇక్కడ ఓడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక పి గన్నవరం తీసుకుంటే అమలాపురం కానీ పి గన్నవరం కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవాలి. ఇక్కడ పి గన్నవరం నుంచి కూడాను డిఎంఆర్ శేఖర్ అయితే గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇక నర్సాపురం, నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్ ఖచ్చితంగా గెలుస్తారు. ఇక భీమవరం నుంచి పి ఆంజనేయులు, తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనలో చేరుతున్న పి ఆంజనేయులు కూడా కీన్ కంటెస్ట్లో ఖచ్చితంగా గెలుస్తారు. ఇంకా పోలవరం, పోలవరం ఏదైతే పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం ఉందో పోలవరం కూడా ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం. పాలకొండ ఎలా రాంగ్ చాయిస్ అవుతుందో పోలవరం కూడా రాంగ్ చాయిస్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్ ఇది కూడా. సో పోలవరం రాంగ్ చాయిస్. పోలవరంలో గనక జనసేన అభ్యర్థి నిల్చున్నట్లయితే ఇది వైఎస్ఆర్సీపీకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక తెనాలి nadendla manohar కీన్ కంటెస్ట్లో ఖచ్చితంగా గెలుస్తారు. విజయవాడ వెస్ట్ పోతిన మహేష్కి అయితే ప్రస్తుతానికైతే మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందనేది చెప్పొచ్చు. ఇక అవనిగడ్డ, అవనిగడ్డ నుంచి అభ్యర్థి ఎవరైనప్పుడు కూడాను గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ దర్శి, దర్శి నుంచి అయితే మాత్రం జనసేన గనక అభ్యర్థి బరిలో ఉంటే ఇక్కడ ఖచ్చితంగా ఓడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే దర్శిలో తెలుగుదేశం పార్టీ ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది అనేది స్పష్టత అయితే లేదు. ఇక తిరుపతి, తిరుపతి నుంచి అయితే ఖచ్చితంగా కీన్ కంటెస్ట్ ఉంటుంది. అనంతపురం అర్బన్, అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీకి అభ్యర్థికి ఇస్తే గెలుస్తారు, కానీ జనసేన అభ్యర్థికి అయితే ఓట్ ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం అయితే కనిపించటం లేదు. ఇక్కడ ఇది ఓడిపోయే సీట్ అయితే అవుతుంది. ఇక రైల్వే కోడూరు, రైల్వే కోడూరు కూడా ఖచ్చితంగా ఓడిపోయే సీట్ అయితే అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే జనసేన ఒక పది నుంచి పదకొండు స్థానాల్లో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కీన్ కంటెస్ట్లో ఒక ఆరు నుంచి ఎనిమిది అయితే ఉంటాయి. ఓడిపోయే పరిస్థితుల్లో ఒక ఐదు నుంచి ఆరు వరకు స్థానాలు అయితే ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకుంటే జనసేన ఈ ఇరవై నాలుగింట్లో పోటీ చేస్తే ఈ ఇరవై నాలుగులో అభ్యర్థులు దాదాపు వీళ్ళే అయితే రిజల్ట్స్ అయితే ఇలా ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. సో బీజేపీ బీజేపీ ఇప్పటికే ఆరు స్థానాల్లో పోటీ చేస్తుందనేది ఇప్పటికే అనుకుంటున్నారు. బీజేపీ ఆరు స్థానాల్లో పోటీ చేస్తే ఫస్ట్ విశాఖపట్నం నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు బరిలో ఉంటే కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ కానీ ఆ ఫ్యామిలీ నుంచి కానీ ఎవరైనా నిలబడితే కీన్ కంటెస్ట్ ఉంటుంది, టఫ్ ఫైట్ ఉంటుంది. బట్ విన్నింగ్ ఎడ్జ్లో అయితే మాత్రం బీజేపీ ఉంటుంది. ఇక గుంటూరు వెస్ట్ గుంటూరు వెస్ట్ నుంచి ఖచ్చితంగా ఇక్కడ నుంచి కీన్ కంటెస్టే ఉంటుంది. బట్ స్వల్ప మార్జిన్తోనైనా గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ బీజేపీ అభ్యర్థి అయితే ఖచ్చితంగా ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ శ్రీకాళహస్తి నుంచి బహుశా కోలా ఆనంద్ బరిలో ఉంటారు. ధర్మవరం నుంచి అయితే వరదాపురం సూర్యనారాయణ. ఇక్కడైతే ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఇక జమ్మలమడుగు జమ్మలమడుగు నుంచి అభ్యర్థి ఉంటారు, ఆదినారాయణ రెడ్డి బహుశా ఉంటే ఉండొచ్చు. ఇక్కడ ఇదైతే కూడా ఓడిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. సో బీజేపీ ఈ ఆరు స్థానాలే అయితే, ఈ ఆరుగురు అభ్యర్థులే అయితే బీజేపీ గెలిచే అవకాశం ఉన్న స్థానాలు రెండు, అలాగే ఓడిపోయే స్థానాలు రెండు, టఫ్ ఫైట్ అయితే రెండు అయితే ఉంటాయి. సో జనసేన ఇరవై నాలుగు అలాగే బీజేపీ ఆరు, ఇవే స్థానాలు ఇదే అభ్యర్థులైతే జనసేన మంచి స్కోరే చేయగలుగుతుంది. బీజేపీ కూడా అన్నీ సరిసమానంగా ఉన్నాయి, గెలిచేవి రెండు, ఓడిపోయేవి రెండు, అలాగే కీన్ కంటెస్ట్ టఫ్ ఫైట్ అయితే ఓ రెండు అయితే ఉన్నాయి. సో ఇది బీజేపీ జనసేన పొత్తులో భాగంగా ఇవే సీట్లు కేటాయించినప్పుడు వీళ్ళే అభ్యర్థులైతే ప్రస్తుతానికి ఉన్న రాజకీయ సమీకరణాల ప్రకారం రిజల్ట్స్ ఎలా ఉండే అవకాశం అయితే ఉంది. Thank you.